Amaravati లో ప్రధాని మోదీ పర్యటనకు ఏర్పాట్లన్నీ శరవేగంగా పూర్తవుతున్నాయి. ప్రధాని కోసం సచివాలయం ఎదురుగా హెలీప్యాడ్ సిద్ధం చేశారు. ప్రధానితో పాటు భద్రత కోసం రెండు హెలికాప్టర్స్ రాబోతున్నాయి. బహిరంగ సభకు కిలోమీటర్ దూరంలో ఈ హెలీప్యాడ్ ను ఏర్పాటు చేశారు. హెలీప్యాడ్ కు రెండు వైపులా బారికేడ్లను కూడా ఏర్పాట్లు చేశారు. రేపు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు హెలీప్యాడ్ కు ప్రధాని చేరుకుంటారు. బహిరంగ సభ ముగిసిన అనంతరం మరలా ప్రధాని ఈ హెలీప్యాడ్ నుంచి గన్నవరం చేరుకుంటారు. ప్రధాని కోసం సిద్ధమైన హెలీప్యాడ్ పై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన కోసం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. రేపు మధ్యాహ్నం మూడు ఇరవై నిమిషములకు ఆయన సచివాలయం ఎదురుగా ఉన్న హెలీప్యాడ్లో ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ఇక్కడ దిగబోతున్నారు. ఆయన తిరువనంతపురం నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి మూడు గంటలకు చేరుకుంటారు. అక్కడి నుంచి ఇక్కడికి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా చేరుకుంటారు. ప్రధాని హెలికాప్టర్తో పాటు మరో భద్రతా సిబ్బందికి రెండు హెలికాప్టర్లు, మొత్తం కూడా మూడు హెలికాప్టర్లు సచివాలయం ఎదురుగా ఉన్న హెలీప్యాడ్లో దిగబోతున్నాయి. ఇక్కడ ప్రస్తుతం చూస్తున్నాం, ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్రయల్ రన్ అయితే నిర్వహిస్తున్నారు. ప్రధానమంత్రి కాన్వాయ్ ట్రయల్ రన్ అయితే నిర్వహిస్తున్నారు. సిఎస్ దగ్గరుండి ఏర్పాటు అన్ని కూడా చూస్తున్నారు. వేలాది మంది పోలీసు బలగాలు అయితే ఈ ప్రాంతంలో మోహరించాయి. మొత్తం ప్రస్తుతం మనం సచివాలయం ఎదురుగా ఉన్న హెలిప్యాడ్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసాం, ఎవరిని కూడా హెలిప్యాడ్లోకి ఎవరిని కూడా అనుమతించలేని పరిస్థితి ఉంది. ప్రధానమంత్రి ఖచ్చితంగా ఇక్కడి నుంచి మూడు ఇరవైకి ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు, గవర్నర్ కూడా ఇక్కడ ఘన స్వాగతం పలుకుతారు. అనంతరం అందరూ కలిసి ఇక్కడి నుంచి ఒక కిలోమీటరు మేర బహిరంగ సభ ప్రదేశం ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం, సచివాలయం ముందు నుంచి ఇక్కడ అసెంబ్లీ ముందు ప్రాంతం నుంచి కూడా ఈ రూట్ అయితే మనకు కనిపిస్తుంది. ప్రధానమంత్రి వెళ్లే రూటు ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏదైతే బారికేడ్స్ రెండు వైపులా బారికేడ్స్ ఏర్పాటు చేశారు, ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎవరు కూడా ప్రధానమంత్రికి డిస్టర్బెన్స్ లేకుండా, ఎవరు రోడ్డు పైకి లేకుండా మొత్తం రెండు వైపులా కూడా బారికేడ్స్ ఏర్పాటు చేశారు. ఈ బారికేడ్స్ దాటి ఎవరు వచ్చే అవకాశం లేదు. ఒకవేళ ప్రధానమంత్రికి ఎవరన్నా స్వాగతం పలకాలనుకున్నప్పటికీ బారికేడ్స్ అవతల ఉండే అవకాశం ఉంది. ప్రధానమంత్రి కారులోనే ఉండి రైతులకు కావచ్చు, ఎవరైతే ఆయనకు అభివాదం చేస్తున్నారో ఆయన అభివాదం చేస్తూ ఆయనకి స్వాగతం పలకడానికి వచ్చిన వారికి అభివాదం చేస్తూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ ఈ ప్రాంతంలోనే సచివాలయం ఉంటుంది, సచివాలయం పక్కన అసెంబ్లీ ఉంటుంది. వీటి వెనక ప్రాంతంలోనే దాదాపు కిలోమీటర్ మేర కిలోమీటర్ ప్రయాణంలో అంటే ఐదు నిమిషాల్లోనే ఆయన అక్కడ చేరుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఏదైతే ఘన స్వాగతం పలుకుతారు, అక్కడ ఘన స్వాగతం పలికిన తర్వాత ఆ ఫోటో ఎగ్జిబిషన్ ఒకటి ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాజధాని రైతులపై ఒక డాక్యుమెంటరీ కూడా ఉంది. అదేవిధంగా దాదాపు లక్ష కోట్ల రూపాయల పనులకు సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమాలు ఉంటాయి. దానిలో భాగంగానే నలభై తొమ్మిది వేల రాజధాని ప్రాంత ఆ శంకుస్థాపన కార్యక్రమాలు అయితే నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కూడా ఏదైతే ప్రధానమంత్రి ప్రారంభించబోతున్నారు. ఇవన్నీ చేసిన తర్వాత అంటే ఖచ్చితంగా ఆ ఏదైతే నాలుగు ఆ పది నిమిషాలకు ఆయన ఆ ప్రసంగాన్ని స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. దాదాపు నలభై నిమిషాలు ఆయన ప్రసంగాన్ని ప్రసంగాన్ని ప్రసంగించబోతున్నారు. అనంతరం నాలుగు నలభై ఐదుకి ఆయన అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ హెలీప్యాడ్కి వచ్చి హెలీప్యాడ్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి వెళ్తారు. అక్కడి నుంచి ఆయన గన్నవరం నుంచి ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. ఇక్కడ మనం చూస్తున్న స్వాగత తోరణాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతం మొత్తం సెక్యూరిటీ అధీనంలో ఉంది. ఈ వన్ కిలోమీటర్ కూడా రైతులు కావచ్చు, ఎవరైతే ఆయనకి స్వాగతం పలకడానికి వచ్చారో వారందరికి కూడా ఘన ఏదైతే బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు. ఎవరు కూడా బారికేడ్స్ దాటి రావటానికి వీలు లేకుండా కూడా ఏర్పాట్లు చేశారు. ప్రధానమంత్రి కాన్వాయ్ భారీ కాన్వాయ్తో ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఆయన కారులో నుంచే అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ బహిరంగ సభాస్థలికి చేరుకుంటారు. అనంతరం పూర్తయిన తర్వాత ఇక్కడి నుంచి ఆయన గన్నవరం బయలుదేరి వెళ్తారు. ఎక్కడ చిన్న పొరపాటు లేకుండా చూసేందుకు కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఏదైతే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు పోలీసులు గత పది పదిహేను రోజుల నుంచి కూడా అహర్నిశలు కష్టపడుతున్నారు. ట్రైల్ కాన్వాయి తిరుగుతూ ఉంది. ఎక్కడ ఇంత చిన్న లోపం లేకుండా చూసేందుకు పోలీసులు కూడా సర్వశక్తులు ఒడ్డుతున్నారు. కెమెరా పర్సన్ గౌతమ్తో రవిచంద్, Ten TV, Amaravati.